నేను కుట్టుకునే ప్యాంట్ వచ్చేసి 37 ఇంచెస్ వరకు రావాలండి నాకు. నా లెంత్ వచ్చేసి 37 ఇంచెస్. దానిలో నుంచి 10 ఇంచెస్ పైన కిస్తీ భాగానికి తీసేస్తే 27 ఇంచెస్ వస్తుంది. దానికి కింద ఇక్కడ బెల్ట్ లాగా మడిచి కుట్టుకుంటాం కదా, దానికి 2 ఇంచెస్ యాడ్ చేస్తే 29 ఇంచెస్. ఇక్కడ నేను టోటల్ లెంత్ వచ్చేసి అంటే కాలు యొక్క పొడవు వచ్చేసి 29 ఇంచెస్, అంటే ఇక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ కొంచెం కుట్టులోకి, ఇక్కడ పైన కొంచెం కుట్టులోకి పోగా 29 ఇంచెస్ వస్తుంది నాకు. ఇక్కడ కాలు లూజ్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. దానికి ఒక ఇంచి లేదా ఇంచున్నర లూజు ఖర్చు భాగానికి తీసుకున్నాను. ఇక్కడ పైన
ఖర్చు అంటే అవి కూడా చెప్పు ఎవరు.
లూజ్ వచ్చేసి శారీ 2 హోల్డింగ్స్ మీద ఉంటుంది కదా, ఈ 2 హోల్డింగ్స్ మీద ఉన్నంత తీసుకున్నాను. ఎందుకంటే మాకు కొంచెం ఎక్కువ లూజుగా ఉండాలండి. అలా లూజుగా ఉండడం ఎందుకంటే మేము వచ్చేసి పొలం పనులు కదా, మేము శారీ అవన్నీ ఉంచుకొని ఈ ప్యాంట్లు వేసుకుంటాం అనమాట. అందుకని ఇక్కడ కిస్తీ వచ్చేసి నేను ఇక్కడ 8 తీసుకున్నాను. నుంచి ఇక్కడ మనం కాలు లెంత్ తీసుకున్నాం కదా,
ఎంత అక్కడ అది చెప్పు, మళ్ళీ చెప్పు.
8 వరకు తీసుకున్నాం కదా. ఇక్కడ కాలు లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ అండి ఖర్చుతో కలిపి. ఇంకా ఆ ఖర్చు వరకు నేను ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇలా లూజ్గా ఉండడం వల్ల మాకు ఏమవుతుందంటే శారీ అలా ఉంచుకొనే కట్టుకుంటాం కాబట్టి ఈ ప్యాంట్లు మాకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మళ్ళీ టైట్గా కుట్టుకున్నామంటే కాలేజీ పిల్లలం కాదు కదండి, పొలంలో పనులు చేయాలంటే లూజ్గా ఉండాల్సిందేను. ఇది కట్ చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి మన వైపు అంటే శారీ 2 కాళ్ళ కోసం తీసుకున్నాను. హోల్డింగ్ వేసి ఇటువైపు మన వైపు ఏమో హోల్డింగ్స్ ఉండాలి, ఓపెనింగ్స్ వచ్చేసి మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుందా? అంటే నాకు ఫస్ట్ టైం అండి చెప్పడం అలా వీడియోలో ఈ ప్యాంట్లు నేను కుట్టుకునే గురించి, అందుకని కొంచెం క్లియర్గా రావడం లేదు. కొంచెం ఏమన్నా డౌట్ ఉంటే మళ్ళీ మీరు కామెంట్లో తెలియజేయండి, తప్పనిసరిగా నేను మీకు క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను.
చెప్పటం కామెంట్.
నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే నేను ఫస్ట్ టైం పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఇక పైన హోల్డింగ్ ఉంటుంది కదా, ఇది కట్ చేసుకుంటే మనకి ఏ కాలుకు ఆ కాలు విడివిడిగా వస్తాయి అన్నమాట. ఇంకా
హ్మ్.
ఇంకా ఇక్కడ మనకి కాలి భాగం అయిపోయింది కాబట్టి ఇంక ఇది పక్కన పెట్టేసుకొని ఇక పైన కిస్తీ భాగం కోసం ఇక్కడ మనకి ప్యాంట్ కట్ చేయంగా ఉంటుంది కదా క్లాత్, దానిలోనే అడ్జస్ట్ చేసుకుందాము. ఇంకా క్లాత్ అంతా వేస్ట్ చేయకుండా శారీ వచ్చేసి 2 ప్యాంట్ల వరకు అవుతుందండి, అందుకని చెప్పి అలా చేస్తున్నాను నేను. ఇక్కడ మనకి ఇంకా ఒక 10 ఇంచెస్ వరకు క్లాత్ కావాలి. మళ్ళీ పైన మనము నాడా అంటారు కదా, ఆ నాడా ఎక్కించుకోవడానికి ఒక 2 ఇంచెస్ అంటే 12 ఇంచెస్ క్లాత్. నా నడుము లూజ్ వచ్చేసి 36 అండి. 36ని 4గా డివైడ్ చేస్తే చూపిస్తా చూడండి మీరు ఇక్కడ క్లియర్గా. 36ని లేదా 38 వరకు అయినా తీసుకోవచ్చు, అంటే మనకి లూజ్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి 38ని 4గా డివైడ్ చేస్తే 1.5 వచ్చిందండి.
హ్మ్. చెప్పు.
10 తీసుకుంటున్నాను నేను 10. ఇక్కడ మళ్ళీ కొంచెం హోల్డింగ్ ఉంటుంది కదా, నాడా ఎక్కించేటప్పుడు కొంచెం మనం అట్లా నాడా ఓపెన్ ఎక్కించుకోవడానికని కొంచెం మడత పెట్టి కుట్టుకుంటాం కదా, దానికోసం అని చెప్పి మొత్తం వచ్చేసి 11 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. 11 ఇంచెస్ పొడవు. ఇది 4 4 అంటే 4 లేయర్లు ఉందండి. 4 లేయర్లు, 4 11 44 అంటే దాదాపు మనకి నా నడుము లూజ్ వచ్చేసి 38 అలా ఉంటుంది. కొంచెం ఎక్కువ ఉన్నా ఇబ్బంది లేదు, అందుకని చెప్పి ఉంది కదా క్లాత్ అని చెప్పి పెట్టేసుకుంటున్నాను. 10 inches length, 10 or 12, 10 పెట్టుకున్నానండి, సరిపోతుంది. ఇంకా ఇక్కడ ఇక కట్ చేస్తాను. ఈ మిగతా శారీ అంతా ఇంకొక ప్యాంట్ అవుతుంది నాకు. ఇది దాచేసుకొని మళ్ళీ ఇంకొక ప్యాంట్ కుట్టుకుంటాను అవసరమైనప్పుడు. ఇప్పుడు ఇంతవరకు కట్ చేస్తున్నాను.
ఇదొచ్చేసరికి పైకి.
ఇది పైన మనకి కిస్తీ భాగం అంటారు కదా ఫ్రెండ్స్, దానికోసం అన్నమాట. 4 లేయర్స్ అన్నమాట. అంటే 2 ముందుకి 2 వెనకకి.
ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇదేమో వెనక పార్టు, ఇలానే ఇంకా 2 లేయర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ 2 ముందు పార్ట్కి అనమాట. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ మీకు? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అంటే రాని వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నాను. ఇక ఈ మిగిలిన పీసులు వచ్చేసి 2-3 లాగా కట్ చేసుకొని నాడా కోసం అని చెప్పి కట్ చేసుకుంటాను. అంటే అంత పర్టికులర్గా నేను నాడాలు ఏం కుట్టుకోను. కావాలంటే ఒక 2 ఇంచెస్ క్లాత్ని ఇట్లా ఒక కట్ చేసుకొని నాడాలాగా, ఇదే అయితే మనకి ఇబ్బంది లేదు, మళ్ళీ వేరే వెతుక్కొని పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఒక 2 ఇంచెస్ ఈ 4 లేయర్స్ మీద ఉన్నదాన్ని కట్ చేసుకుంటున్నాను నాడా కోసం. ఈ 2 పీసులు నాడా కోసం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా ఛానల్ పేరు వచ్చేసి Maapallaemata నా ఛానల్ పేరు వచ్చేసి. తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలం పని అన్ని తీసి పక్కన పడేయొద్దు. నన్ను సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా కొన్ని వీడియోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మంచి మంచిగా ఇంకా చాలా చేసి పెట్టడానికి నన్ను సపోర్ట్ చేశారంటే నాకు ఒక మోటివేట్గా కూడా ఉంటుంది friends. Okay friends, bye.